Hi, good evening to all. అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ Varija Vudhayaraju. నేను ఆల్రెడీ ఇప్పుడు ఫోర్ వీడియోస్ పెట్టాను. లాస్ట్ వీడియోలో నా కాన్ఫరెన్స్ అంటే ఫారెన్ కాన్ఫరెన్సెస్లో నేను ఎలా వెళ్ళాను, ఎలా ఉన్నాను చెప్పాను, ఎలా జరుగుతుంది అక్కడ అని చెప్పాను. ఇప్పుడు ప్యూర్లీ అక్కడ సబ్జెక్ట్ కొంచెం డిబేట్ అయింది ఆ వీడియోలో. ఇప్పుడు ప్యూర్లీ ఆర్కియాలజీలో ఉన్న ఉద్యోగ అవకాశాల గురించి చెప్తాను. సో ఆర్కియాలజీ ఆల్రెడీ చెప్పాను, ఫుడ్ కోర్స్ అనే ఒక దుష్ప్రచారంలో ఉంది అని చెప్పేసి. సో ఆర్కియాలజీలో ఎన్ని సబ్జెక్ట్స్, ఫస్ట్ అసలు ఎన్ని పేపర్స్ ఉంటాయంటే, ప్యూర్ ఆర్కియాలజీలో అంటే భారతదేశంలో ఉన్న ఆర్కియాలజీ నేమ్ ఏంటంటే ఆర్కియాలజీ అని ఉండదు ఇక్కడ, నేమ్ ప్యూర్లీ ఆర్కియాలజీ అని ఉండదు. ఏఐహెచ్సి అండ్ ఏ అంటే ancient Indian history culture and archaeology అని డిపార్ట్మెంట్ ఉంటుంది. ఏ భారతదేశంలో ఏ యూనివర్సిటీలోనైనా ఇదే పేరుతో డిపార్ట్మెంట్ ఉంటుంది. సో ఉస్మానియాలో కూడా అంతే ఉంది. అయితే రిసోర్సెస్ ఎలా ఉంటాయి, మరి ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, చదువుకోవచ్చా అంటే చదువుకోవచ్చు. కాకపోతే ఈజీ మనీ అలా కాకుండా నిజంగా సబ్జెక్ట్ నచ్చి నిజంగా మనం కష్టపడాలి, మంచి మంచి ఉద్యోగాలు అంటే హై ప్రొఫైల్లో ఉండాలి అనుకుంటే ఒక డిఫరెంట్, అందరూ చదివే ఇంజనీరింగ్లు మెడిసిన్ లాంటివే కాకుండా ఒక డిఫరెంట్ రంగాన్ని ఎంచుకోవాలంటే మాత్రం మనం అంటూ ఒక గుర్తింపు ప్రత్యేకత సం సంపాదించుకోవాలంటే this is the best. That ఇంకొకటి, మనం ఒకటి దేశానికి సేవ చేస్తున్నట్టు కూడా మనం ఫీల్ అవ్వచ్చు. ఎందుకు అని అంటే ఎక్స్కవేషన్స్లో మీకు తెలుసు, చాలా చోట్ల పేపర్లలో చదువుతూ ఉంటారు, ఎక్స్కవేషన్స్లో గోల్డ్, డైమండ్స్ అవి ఇవి చాలా ట్రెజర్ ట్రోవ్ బయటపడుతుంది మనకు. రీసెంట్గా అంటే recent not recently but Anantha Padmanabha Swamy టెంపుల్లో మనకి చాలా గోల్డ్ బయటపడిన విషయం, నిధులు బయటపడిన విషయం, ట్రెజర్ ట్రోవ్ మనకు అందరికీ తెలుసు. అది అప్పటి నుంచే చాలా వెలుగులోకి వచ్చిందనమాట. Treasure troves, treasure trove act ఉంటుంది. అంటే ఒకరి ల్యాండ్ మన సొంత ల్యాండ్లో అయితే గవర్నమెంట్ యాక్ట్స్ ప్రకారం త్రీ బై ఫోర్త్ అని, స్టేట్ అయితే అంటే గవర్నమెంట్ ల్యాండ్ అయితేనేమో గవర్నమెంట్ ల్యాండ్లో కానీ గవర్నమెంట్ ప్రాపర్టీలో కానీ ఉంటే అది స్టేట్కు పర్సంటేజ్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అనమాట. ట్రెజర్ ట్రోవ్ యాక్ట్ కింద సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. సో అలాగా చాలా చోట్ల మనకి ఎక్కడంటే అక్కడ భారతదేశంలో మనకి నిధులు చాలా ఉన్నాయి. ఆల్రెడీ హిస్టరీ చదివిన వాళ్ళందరికీ తెలుసు, యూపీఎస్సీ ఇవన్నీ రాసే వాళ్ళకు కూడా తెలుసు. ఏంటి, సోమనాథ్ టెంపుల్ గుజరాత్, అన్ని పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసినా కూడా ఇంకా సోమనాథ్ టెంపుల్లో దోచుకున్నా కూడా ఎంతో ఉంది అంటారు. ఈ మధ్య కాలంలో వినపడుతుంది పూరి జగన్నాథ్ టెంపుల్లో కూడా ఉన్నాయి రూల్స్, ట్రెజర్ ట్రోవ్ చాలా ఉంది అని. సో ప్రతి గుళ్ళల్లోనూ ఇంతెందుకంటే మా చిన్న అంటే మా ఊర్లో నాకు జరిగిన ఇది చెప్తాను, ఇది డీవియేట్ అవ్వడం కాదు, సబ్జెక్ట్ గురించి మీకు తెలియాలని చెప్తున్నాను.
మా ఊర్లో కాటారం అనే ఒక విలేజ్ ఉంటుంది, మాది వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లాకి భూపాలపల్లికి మా ఊరు నుంచి వెనక నుంచి వెళ్ళొచ్చు అన్నట్టు. మాది మా చాలా రిమోట్ విలేజెస్, మా నక్సలైట్స్ విలేజెస్, అన్ని కొండలు గుట్టలు ఉంటాయి. అక్కడ నక్సలైట్లు కూడా ఉంటారు, ఉండేవాళ్ళు ఇంతకుముందు. సో మేము వెనక నుంచి వెళ్తే భూపాలపల్లికి మాకు దగ్గర అనమాట. మేము నడిచి అటు మూలతాళ్ళు అని ఉంటాయి, అక్కడ నుంచి దగ్గర వెళ్ళొచ్చు అనమాట. బార్డర్ అంటే ఇప్పుడు భూపాలపల్లి జిల్లా అయింది కానీ ఒకప్పుడు అంతా వరంగల్ జిల్లానే. సో అక్కడ కాటారం అనే విలేజ్లో అక్కడ చిన్న శివాలయం అనమాట. ఆ చిన్న శివాలయంలో ఒక గొర్రెలు, అంటే నేను ఇక్కడ క్యాస్టిజం అని కాదండి చెప్తున్నాను, ఊర్లో జరిగింది, నిజంగా జరిగింది, అప్పట్లో సంచలన వార్త, ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్. నేను చాలా చిన్న చిన్నగా ఉన్నాను, మా ఫాదర్ చెప్పేవాడు నాకు. సో అక్కడ గొర్రెలను కాచుకుంటూ వాళ్ళు గొర్రెలను అట్లా మేపడానికి వదిలేస్తారు కదా, వదిలేసి వీళ్ళకి ఊర్లలో, అందులో మా వైపు జానపదాలు ఎక్కువ కదా, సో తెలంగాణలో జానపదాలు ఎక్కువ కాబట్టి అక్కడ ఇలా పుల్లలతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇప్పటికీ వాళ్ళకి అదే అలవాటు ఉంటుంది. ఏదో పాటలు పాడుకుంటూ చేస్తుంటే అక్కడ ఏదో తగిలింది అనమాట అతనికి, తవ్వుతా తవ్వుతూ ఉంటే తగిలితే ఏంటని చూస్తే లంకెల బిందెలు దొరికాయి అతనికి. సో వెంటనే ఇమీడియట్గా ఇంటికెళ్ళి చెప్పేసేసి, అదేమైపోయింది ఊర్లలో ఎట్లుంటుందంటే నిన్నటిదాకా టీకి ఐదు రూపాయలు లేనోడు కూడా ఒకటేసారి వంద రూపాయలు ఇచ్చి ఐదు వందలు ఇస్తే ఎట్లా ఉంటుంది, అందరికీ డౌట్ వస్తుంది కదా. అలాగా మెయింటైన్ చేయడం చేతగాక అలా బయటపడిపోయింది. అది ఆనోట ఆనోట పోలీసులకి, ఆర్కియాలజీ వాళ్ళకి అందరికీ తెలిసిందంట. తెలిసిన తర్వాత పోలీసులు వచ్చి ఏది మీకు ట్రెజర్ ట్రోవ్ దొరికిందంట లంకెల బిందెలు అని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్లాన్ వేసుకొని అతను ఏం చేశాడు, ఇదంతా మా ఊర్లలో అందరికీ తెలిసింది, వరంగల్ జిల్లా వాళ్ళకి చాలామందికి అప్పటి వాళ్ళకి తెలుసు, నా ఏజ్ ఉన్న వాళ్ళకందరికీ, మా మా నాన్న వాళ్ళు వాళ్ళకైతే అందరికీ ఇంకా చాలా పరిచయం. సో నన్ను ఇట్లా చేస్తున్నారని చెప్పేసి మీరు సుఖంగా ఉండండి, నేను చచ్చిపోతే ఈ ఇది లాగేసుకోరు కదా, సో అందుకని నేను చచ్చిపోతానని అతను సూసైడ్ చేసుకున్నాడంట. సూసైడ్ చేసుకుంటే వీళ్ళు పోలీసుల మీద రివర్స్ కేసు పెట్టారంట అక్కడ, మీ వల్లనే నిధులు దొరికినాయి అంటే మా ఆయన చచ్చిపోయాడు, మాకు ఎటువంటి నిధి దొరకలేదని చెప్పేసి. సర్లే ఇంకా పల్లెటూరులతో పెట్టుకోవడం, అక్కడ అన్నలు ఉంటారు కదా అనుకుని అక్కడ మళ్ళీ ట్రెంచ్, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రెంచ్ వేసేసి చేస్తే చాలా గోల్డ్ దొరికిందని అప్పట్లో సెన్సేషన్ అంట. దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ కే కేజెస్ వరకు సంథింగ్ ఎంతో, అంటే చాలా లార్జ్ లార్జ్ అమౌంట్లో గోల్డ్ దొరికింది. ఒక చిన్న పాడుపడ్డ శివాలయం అది, అంటే అలా ఉంటాయి అన్నమాట. సో అట్లా ఎక్స్కవేషన్ ఫీల్డ్లో వెళ్ళొచ్చు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఆరోగ్యం బాగుంటే, నేను ఎక్కగలను దిగగలను అనుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆర్కియాలజీ ఫీల్డ్. అసలు ఎక్స్కవేషన్ ఫీల్డ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్స్కవేషన్ ఫీల్డ్లో సో మెనీ, అందులో కూడా ఎక్స్కవేషన్స్లో కూడా మీకు ఇప్పుడు ద్వారకాలో అండర్ వాటర్ ఎక్స్కవేషన్స్ జరుగుతున్నాయి కదా, అలా సముద్రం ఓషియనోగ్రఫీ కూడా ఉంటుందన్నమాట ఇందులో. ఫస్ట్ పేపర్లు చూసుకున్నట్టయితే మాకు ఫస్ట్ ఇయర్లో ఏముండేదంటే అవుట్లైన్స్ ఆఫ్ ఇండియన్ హిస్టరీ అని ఒక పేపర్ ఉంటుంది. అంటే ఇండియన్ హిస్టరీ జస్ట్ అవుట్లైన్స్, అంటే మేము మొత్తం హిస్టరీ ఏం చదవము అనమాట, అవుట్ జస్ట్ మన ఇండియన్ హిస్టరీ ఏంటి అన్నది తెలుసుకోవడానికి మాత్రం ఉంటుంది. నెక్స్ట్ ఫీల్డ్ ఆర్కియాలజీ ఉంటుంది, మ్యూజియాలజీ ఉంటుంది, టూరిజం ఉంటుంది, ఆర్కిటెక్చర్ ఉంటుంది, ఒక రకం అంటే మెడిసిన్ అంటే ఓల్డ్ కల్చర్స్లో మనం పాత తరాలలో పూర్వంలో మన మెడిసిన్ ఎలా ఉండేది అని ఒకటి ఉంటుంది. ఇలా రకరకాల సబ్జెక్టులు ఉంటాయన్నమాట. అందులో కల్చర్ ఉంటుంది, హెరిటేజ్ కన్జర్వేషన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటు ఉంటాయన్నమాట. సో ఇందులో మనం ఏదైనా మళ్ళీ నెక్స్ట్ పీజీ అయిపోయిన తర్వాత మనం ఏది కావాలనుకుంటే అది మళ్ళీ స్పెషలైజేషన్ చేసుకోవచ్చు. నేను ఆర్కియాలజీ చేసిన తర్వాత మ్యూజియాలజీ సౌత్ ఇండియాలో ఉస్మానియాలో ఒక దగ్గరే ఉంది, అది ట్వెల్వ్ సీట్సే ఉంటాయి. ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్కి సిక్స్, రెగ్యులర్కి సిక్స్ అనమాట. ఇంకా సౌత్ ఇండియాలో మ్యూజియాలజీ కోర్స్ ఎక్కడా లేదు. నార్త్ ఇండియాలో అయితే బరోడాలో ఉంది, ఎంఎస్ బరోడా యూనివర్సిటీలో ఉంది, దేవి అహల్య యూనివర్సిటీలో ఉంది, తర్వాత నేషనల్ మ్యూజియం ఇన్స్టిట్యూట్లో ఉంది. ఇలా ఇలా కొన్ని చాలా యూనివర్సిటీలలో నార్త్లో మంచి ఇది బాగా చదువుతారు అక్కడ ఇష్టంతో అక్కడ ఉంది. M A two two years course ఉంది, M A with M Phil four years course ఉంది నేషనల్ మ్యూజియంలో. సో మా దగ్గర మాత్రం P G diploma in one year అనమాట. సో మ్యూజియాలజీ ఉంటుంది మాకు, అది కొలాబరేషన్ విత్ సాలార్జంగ్ మ్యూజియం. మాకు వారానికి మూడు రోజులు థియరీ ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతుంది. ప్రాక్టికల్స్ వచ్చేసి మ్యూజియం అదంతా ఉంటుంది కదా, కన్జర్వేషన్ ప్రిజర్వేషన్ అంటే మ్యూజియంస్లో ప్యూర్లీ కెమికల్స్ వాడతారనమాట. మ్యూజియం అంటేనే సైన్సెస్, ఆర్కియాలజీ మ్యూజియం అంటేనే ప్యూర్లీ సైన్స్ కెమిస్ట్రీ. సో అంతా కూడా అక్కడ ఎట్లా ఉంటుంది, కెమికల్ కన్జర్వేషన్ ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, అవంతా కూడా ప్రిజర్వేషన్ ఎలా ఉంటుంది, గ్యాలరీస్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మాకు ప్రాక్టికల్స్ అంతా కూడా సాలార్జంగ్ మ్యూజియంలో జరిగేది. దానికి గోల్డ్ మెడల్ కూడా సాలార్జంగ్ వాళ్ళే ఇచ్చారు, సాలార్జంగ్ గోల్డ్ మెడల్ అని ఉంటుంది దానికి. సో అది వన్ ఇయర్ డిప్లొమా అనమాట. సో నెక్స్ట్ ఏం చేశాను నేను అంటే అప్పటికి మా వరకు నైంటీ త్రీ వరకే క్లోజ్ అయిపోయినాయి జాబ్స్, ఆర్కియాలజీ జాబ్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి అనమాట. తర్వాత బ్లాక్ ఫ్యూచర్, డార్క్ ఫ్యూచర్ వచ్చేసింది. సో డార్క్ ఫ్యూచర్ మళ్ళీ నెక్స్ట్ ఆర్కియాలజీలో గ్రోత్ ఉంటుందో లేదో, జాబ్స్ పడతాయో లేదో అనే ఉద్దేశంతో నేను నాకు నేనుగా నేను ఆలోచించుకొని నేను ఎంఫిల్ నుండి టూరిజం తీసుకున్నాను. ఎందుకంటే టూరిజం అయితే అట్లా గోల్కొండ కోట కోట దగ్గరికి పోయి ఫోర్ట్ దగ్గరికి వెళ్ళి నిలబడినా కూడా పొద్దంతా చెప్తే ఒక ఎవరో ఒకళ్ళు అక్కడ ఇంటర్నేషనల్ ఫారె టూరిస్టులు వాళ్ళు వీళ్ళు తగ్గుతూ ఉంటారు, గైడ్ చేసినా కూడా మినిమంలో మినిమం నా ఖర్చుల వరకు నేను సంపాదించుకోగలను అనే ఒక ఉద్దేశంతో నేను M Phil tourism, P H D in tourism తీసుకున్నాను. అయితే నాకు ప్రొఫెసర్ కావాలనే ఆశ చిన్నప్పటి నుంచి ఉంది కాబట్టి నేను ఇంకా ఢిల్లీలో నేను వర్క్ చేసి నేను మినిస్ట్రీలో వర్క్ చేశాను when I was in MPhil. అక్కడ పనిచేసినప్పుడు కూడా నేను ఐసీహెచ్ఆర్ లైబ్రరీకి వెళ్ళడం, అవన్నీ రిసోర్సెస్ తెలుసుకోవడము, ఫెలోషిప్లు అక్కడ ఉన్నప్పుడే నాకు ఇవన్నీ చాలా ఐడియా వచ్చాయి. ఎన్ని రకాల ఫెలోషిప్స్ ఉన్నాయి, ఎన్ని రకాల గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, ఇవన్నీ మనం ఎందుకు యూటిలైజ్ చేసుకోవడం లేదు, నార్త్ ఇండియన్స్ యూటిలైజ్, అసలు సౌత్ వాళ్ళకి తెలియని కూడా తెలియదండి. అయితే ఇంకొక దరిద్రం ఏంటంటే యూనివర్సిటీలో ఇప్పుడు నేను ప్రొఫెసర్ని కదా, యూనివర్సిటీలో మా స్టూడెంట్స్కి చెప్తే కూడా ఒక్కరికి ఇంట్రెస్ట్ లేదు, ఒక్కరు వినరు. ఎందుకు అంటే దానికి చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది, రిపోర్ట్స్ పంపాల్సి ఉంటుంది, తర్వాత టైం టు టైం దానికి కావాల్సిన మెటీరియల్ అంతా దానికి ఆర్టికల్స్ కావాల్సి ఉంటుంది, ఎన్నెన్నో చాలా కష్టపడాలి. కష్టపడింది ఏది రాదు కదండి.
తనంతట తానుగా ఏది రాదు కదా కష్టపడింది. పొలం పండించాలంటే అగ్రికల్చర్ కూడా మనకు మనం తినే తిండి కూడా ఊరికే రావడం లేదు. రైతు ఎంతో వా ఎండనక వాననక చల్లనక ఓర్చి అక్కడ పాములు పాముల బోన్స్ అవి గుచ్చుకొని మేము ఎంతో పల్లెటూరులో ఉండి ఎంతోమంది రైతులు ఎన్ని బాధలు పడ్డారో నేను చూశాను స్వయంగా. సో ఆ పాములు గరిచి తేలు గరిచి వాళ్ళ బురదలో దిగి అంత కష్టపడి పనిచేస్తేనే ఈ రోజు మనం డబ్బు పెట్టినా కొనగలుగుతున్నాం. కానీ డబ్బు పెట్టిన వాళ్ళు పంటలు పండించకుంటే మనం కొనలేం కదా. సో అలాగే మంచి ఫ్యూచరు, మంచి ఇది ఒక పది మందిలో ఒక స్పెషల్ గుర్తింపు ఉండాలంటే ఖచ్చితంగా కష్టపడాలి. నార్త్ ఇండియన్స్ చాలా చాలా కష్టపడతారు. వాళ్ళు అన్ని ఫెలోషిప్స్, నేను ఎంఫిల్ చేస్తున్నాను కాబట్టి అక్కడ ఐసీహెచ్ఆర్లో లైబ్రరీకి వెళ్దాం, నాకు లైబ్రరీస్కి వెళ్ళే అలవాటు చాలా, లైబ్రరీస్కి వెళ్దామని చెప్పేసి మా సార్ నుంచి లెటర్ తీసుకొని, మా గైడ్ ప్రొఫెసర్ వెంకటాచలం అక్కడి నుంచి లెటర్ తీసుకొని ఢిల్లీలో ఈవినింగ్స్ అట్లా లైబ్రరీ ఐసీహెచ్ఆర్ లైబ్రరీకి వెళ్ళేదాన్ని అనమాట. అక్కడ ఫస్ట్ వెళ్ళి లెటర్ ఇచ్చి నేను ఈ లైబ్రరీని యూటిలైజ్ చేసుకోవాలంటే, అంటే మనలాగా వెళ్ళడం ఈజీగా వెళ్ళడం ఈజీగా రావడం అనేది అక్కడ ఉండదు. ఎందుకంటే దేశ రాజధాని కాబట్టి ఆబ్వియస్లీ అన్నీ చెక్ చేస్తారు, పద్ధతిగా ఉంటుంది. సో అప్పుడు ఆవిడ సంఘమిత్ర అని రీసెర్చ్ డైరెక్టర్ ఉండేవాళ్ళు. ఆవిడ కూర్చోమన్నారు, మాట్లాడారు బాగా. నా పేరు ఏంటో తెలుసా నా అంటే నా what is the importance of my name అని అడిగారు నన్ను. సంఘమిత్ర అంటే ఏంటి, పేరు ఉంది కదా బుద్ధిజం, ఎస్ బుద్ధిజంలో ఉంది ఇలా అదంతా చెప్పాను నేను. చెప్పిన తర్వాత ఆవిడ చాలా ఇంప్రెస్ అయ్యి నీకు ఎంఫిల్కి ఫెలోషిప్ ఉంటుంది తెలుసా నీకు అనింది. No sir ma'am, I don't have any idea about that fellowship in for MPhil అని చెప్పాను. సో అప్పుడు ఒక బెంగాలీ అమ్మాయి అక్కడ కూర్చొని అప్లికేషన్ అంతా ఫిల్ చేస్తుంది అనమాట. ఆ అమ్మాయితో నాకు అన్నీ ఇప్పించేసేసి ఆ అమ్మాయితో అన్నీ నాకు చెప్పించేసింది అనమాట, ఇలా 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 చేయాలి ఫెలోషిప్ కానీ. అప్పటి నుంచి నేను ఫెలోషిప్కి చేసుకున్నాను. సౌత్ ఇండియాలో ఎంఫిల్ ఫెలోషిప్ వచ్చింది నాకు ఒక్కదానికి. ఫస్ట్ క్యాండిడేట్ నేను, లాస్ట్ క్యాండిడేట్ని కూడా, ఫస్ట్ అండ్ లాస్ట్ క్యాండిడేట్ని కూడా నాకు ఒక్కదానికి వచ్చింది. నా తర్వాత ఎవరికి రాలేదు, నా ముందు ఎవరికి రాలేదు. సో నేను చాలా కష్టపడ్డాను, అక్కడ తిరిగాను. తర్వాత నేను అక్కడ ఉన్నప్పుడు జర్మన్ నేర్చుకున్నాను, ఫ్రెంచ్ నేర్చుకున్నాను, ఇటాలియన్ నేర్చుకున్నాను. చాలా చాలా అంటే ఆఫీస్కి వెళ్ళేదాన్ని, ఐసీహెచ్ఆర్ లైబ్రరీకి వెళ్ళేదాన్ని, ఇటు వెళ్ళేదాన్ని. ఎందుకు ఇవన్నీ నేర్చుకున్నారు అంటే టూరిజంలో ఉన్నాం కాబట్టి మాకు కంపల్సరీ ఫారిన్ లాంగ్వేజెస్ అవసరం ఉంటుంది. దట్టు ఇంకోటి ఏంటంటే కామన్వెల్త్ ఫెలోషిప్ ఉంటుంది. నేను టూ థౌజండ్ వన్లో కామన్వెల్త్ ఫెలోషిప్కి అప్లై చేశాను. పిహెచ్డి నేను ఆర్కియాలజీ అప్లై చేస్తే నాకు హిస్టరీ ఇచ్చారు. అంటే అది నేను పెట్టిన ఆప్షన్స్ని బట్టి. దాంట్లో ఎట్లా అంటే నఖశిఖ పర్యంతం అంటారు కదా, కాలి గోటి నుంచి తల వెంట్రుకల వరకు, అలా తల వెంట్రుకల నుంచి కాలిగోటి వరకు, సారీ రివర్స్ అయిందేమో నాకు తెలియదు. సో బట్ అలా అంతా చూస్తారనమాట. మన హ్యాబిట్స్, సో మన మనకి ఏమేం హ్యాబిట్స్ ఉంటాయి, మనం ఎలా చేస్తాము, మనకి మన పేరెంట్స్ ఏం చేస్తారు, ఇవన్నీ చాలా రకాల క్వశ్చన్స్ చాలా రకాల ఫిల్ చేయాల్సి ఉంటుంది అందులో. అప్పుడే టూ థౌజండ్ వన్లోని వాళ్ళు ఇంపార్టెన్స్ ఎలా ఇచ్చేవాళ్ళు అంటే నెట్లో చేసే వాళ్ళకంటే డైరెక్ట్ అప్లికేషన్స్ కాకుండా సాఫ్ట్ కాపీ పంపించే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంటే ఆ నాలెడ్జ్ కూడా ఉండాలన్నమాట అప్పట్లోనే. సో అప్పుడు ఢిల్లీలో ఉండేది కానీ హైదరాబాద్లో కూడా లేకుండే. నేను ఎంఫిల్ చేసేటప్పుడు ఇక్కడ అంత పెద్ద కంప్యూటర్స్ కానీ అది రాలేదు అప్పటికి ఇంకా. సో అక్కడ నేను ఢిల్లీలో బాగా చేసుకునేదాన్ని, అది నాకు బాగా ప్లస్ పాయింట్ అయిందనమాట. సో అక్కడ ఎంతమంది అసలు ఆరు వేల అప్లికేషన్స్లలో అన్ని డిపార్ట్మెంట్, అంటే ఇది ఒక్కొక్క సబ్జెక్ట్కి కామన్వెల్త్ ఫెలోషిప్ అనేది ఒక్క సబ్జెక్ట్కి ఒకటే ఫెలోషిప్ ఉంటుంది దేశం మొత్తం మీద కూడా. సో అది వన్ is to three పిలుస్తారు, ఒక్కరిని సెలెక్ట్ చేస్తారు. అందులో నేను ఆరు వే ఆంధ్రప్రదేశ్ ఆల్ అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఆల్ యూనివర్సిటీస్ నుంచి ఆరు వేల అప్లికేషన్స్ వివిధ రకాల్లో వస్తే ఒక్క సబ్జెక్ట్లో ఒక్కరు కూడా ఇంటర్వ్యూ వరకు రాలేదు. నేను మాత్రమే ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. నోట్ this point. నా పేపర్స్ కూడా ఉన్నాయి, మీకు ఒకసారి అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. సో మీరు ఎవరైనా నన్ను కన్సల్ట్ అయితే నేను దాని గురించి కూడా చెప్తాను. సో ఎవ్రీ మంత్ ఆగస్ట్లో దాన్ని వెళ్ళ అది పిహెచ్డి పర్స్యూ అయ్యే వాళ్ళు, ఎంఏ వీళ్ళంతా కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అదంతా ప్రాసెస్ ఉంటుంది అనమాట. చాలా ముందు ఒక సిక్స్ మంత్స్ ప్రాసెస్ ఉంటుంది. అప్లికేషన్, ఇంటర్వ్యూ. ఇంకా ఇంటర్వ్యూ ఎలా ఉంటుందంటే ఇంకా జస్ట్ లైక్ అష్టావధానాన్ని మించి ఉంటుందండి, శతావధానం అనొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకు అంటే ఒక శాస్త్రీ భవన్లో ఒక పెద్ద హాల్లో మొత్తం ఒక ఇరవై ముప్పై మంది పెద్ద పెద్ద తలలు పండిన ప్రొఫెసర్స్ దేశం అంతటి నుంచి ఉంటారనమాట. వాళ్ళని చూస్తేనే వణుకొచ్చేసింది నాకు. ఎందుకంటే నేను అంతమందిని ఎప్పుడూ చూడలేదు, నేను ఎక్కడా మాట్లాడలేదు, నాకు తెలియదు. సో ఇంటర్వ్యూకి అయితే అటెండ్ ఫస్ట్ క్యాండిడేట్ని నేనే అనమాట. అక్కడ అసలు కనీసం ఎవరినైనా ఎక్స్పీరియన్స్కి అడుగుదామైనా కూడా ఎవరు లేరు అక్కడ. ఫస్ట్ క్యాండిడేట్గా నేనే వెళ్ళాను. సో వెళ్ళినప్పుడు చాలా భయం వేసింది. ఆడిది ఎట్లా అడుగుతారంటే ఒక్కొక్కరి క్వశ్చన్స్కి ఒక్కొక్కరు ఆన్సర్ చెప్పాల్సి ఉండదండి. ఇరవై మంది క్వశ్చన్స్ అడిగితే ఫస్ట్ నుంచి మళ్ళీ లాస్ట్ వరకు మనం ఆన్సర్ చేయాలి ఉంటుంది అనమాట. అవి గుర్తుపెట్టుకొని అల్లంట అంత టఫ్ ఉంటుంది అనమాట. సో అప్పుడు నేను చెప్పాను, కానీ మధ్యలో వాళ్ళందరిని చూసేటప్పుడు భయం వేసింది నాకు. నేను ఇప్పటికంటే ఇంకా ఫిజిక్స్ చాలా సన్నగా చిన్నగా ఉండేదాన్ని. సో భయం వేసింది నాకు చాలా. ఆ ఎంఫిల్ ఎంఫిల్ స్కాలర్ని కాబట్టి భయం వేసి అప్పటిదాకా హైదరాబాద్ దాటలేదు, ఏకంగా ఢిల్లీ, ఢిల్లీలో శాస్త్రి భవన్లో అంత పెద్ద ఇంటర్వ్యూ, ఏ ఇంటర్వ్యూకు నేను వెళ్ళలేదు. సో మా ఫస్ట్ ఇంటర్వ్యూ చాలా భయం వేసింది, తడబడ్డాను. వాళ్ళు ఏమన్నారంటే ఈ అమ్మాయికి నాలెడ్జ్ ఉంది, సో బయట జస్ట్ రిలాక్స్ అయ్యి మళ్ళీ హాఫ్ అన్ అవర్కి రా అని చెప్పి నాకు టైం ఇచ్చారనమాట. సో హాఫ్ అన్ అవర్కి వెళ్ళాను. బట్ అక్కడ నాకేమైందంటే నా న్యూరో ప్రాబ్లం వలన మెడికల్ టెస్ట్లో నేను సీట్ కోల్పోయాను. తర్వాత కేరళ అమ్మాయికి వచ్చింది, అమ్మాయికి ఇచ్చేసారు. సో ఇది అనమాట. నేను నెక్స్ట్ మళ్ళీ ఇంకా తర్వాత ఇంకా ఇంకా కొన్ని ఫెలోషిప్ల గురించి చెప్తాను, ఎందుకంటే ఇది లెంత్ అవుతుంది కాబట్టి. Thank you one and all.